అందరికీ షలోం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వసృష్టికర్త, నిన్న నేడు నిరంతరం ఏకరీతి గల తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి వాక్యం ప్రకారంగా మా బ్రతుకులను సరిచేసుకొని నీ సారూప్యతలోనికి నీ గుణగణములు మేము తండ్రి కలిగి జీవించుటకు మాకు గొప్ప అవకాశం అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ఈ దినమున Grace Gospel Ministries వారి అనుదిన వాక్య ధ్యానములో రాజుల మొదటి గ్రంథము, దినవృత్తాంతములు మొదటి గ్రంథము 13వ అధ్యాయము మనం ధ్యానించుకుంటున్నాం. దావీదు 100 మందికి 1000 మందికి అధికారులుగా ఉన్న సైన్యాధిపతులను ఇతర నాయకులను సంప్రదించి మనము దూతలను పంపి లేవీయులను యాజకులను పిలిపించి మనమందరం పోయి అదోనై వారి యొక్క మందసమును కొని తీసుకొద్దాము. సౌలు పరిపాలనలో ఈ విషయం గురించి ఆయన నిర్లక్ష్యం చేసినట్లుగా మనము చూచాము. మనము నిర్లక్ష్యం చేయకుండా మరి సీహోరులో ఉన్నటువంటి మందసమును మనము కొని తీసుకొని వద్దాము అని అనినప్పుడు ఇజ్రాయేలీలందరికీ కూడా ఈ యొక్క విషయం గురించి మరి మంచిదిగా అనిపించి వారందరూ కూడా సమ్మతించగా అబీనాదాబు దగ్గర ఉన్నటువంటి ఈ మందసమును బండి మీద పెట్టి మరి తీసుకువస్తూ ఉన్నారు. ఆ బండిని తోలేవారు ఉత్సా, అహ్యోలు. వీరిద్దరూ కూడా ఆ బండిని తోలుస్తూ ఎలోహిం వారి మందసాన్ని తీసుకువస్తూ ఉన్నట్లుగా మన అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. దావీదు ఇజ్రాయేలీలందరూ కూడా మందసం ముందు ఉత్సాహ సంతోషములతో మరి స్వరమండలము మృదంగములతో బోరలు తాళములు వాయించుచుండగా వీరు నాట్యము చేస్తూ ఆ మందసమును తీసుకొని వస్తూ ఉన్న సందర్భములో ఒక కళ్ళము దగ్గరకు రాగా ఎద్దుల కాలు జారగా మందసము కింద పడిపోతుండగా ఉజ్జా ఆ మందసమును పట్టుకొని కింద పడకుండా పట్టుకున్నందుకు అదోనే వారి కోపము ఉజ్జా మీదకు వచ్చి ఉజ్జాను మరి హతము చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ యొక్క విషయాన్ని చూసినటువంటి దావీదు, రాజైన దావీదు, ఆయన దావీదు పురమునకు ఈ యొక్క మందసమును తీసుకెళ్ళటానికి సంశయించి ఓబేదెదోము అను పౌరుని యొద్ద ఈ యొక్క మందసాన్ని పెట్టినప్పుడు, 3 నెలలు పెట్టినప్పుడు, ఈ 3 నెలల్లో ఓబేదోము కుటుంబము అతని ఆస్తిపాస్తులు అదోనే వారు దీవించినట్లుగా కూడా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. అయితే ప్రభువారు ఉజ్జాను చంపిన స్థలమునకు పెరేసు ఉజ్జా అనే పేరు మరి దావీదు పెట్టినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము అదోనై వారి సేవించే క్రమంలో మరి ఇక్కడ ఉజ్జా ఏ విధంగా మరణించవలసి వచ్చినదో అదే విధముగా ఆయన వాక్యము నిమిత్తము, ఆయన నీతి న్యాయముల నిమిత్తము మనం ప్రాణము సైతము పణంగా పెట్టేవారంగా ఉండాలని ఈ లేఖన భాగం ద్వారా మనము తెలుసుకుని ఉన్నాం. ఆమేన్.